పల్నాడు జిల్లా మా పల్నాడు ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు నర్సీపేట సబ్ డివిజన్ చిల్లూరుపేట టౌన్లో ఈ యాభై రెండు ఎకరాల డిపో హౌసెస్లో కానెంట్ చర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది ఇందులో సుమారు నూట ఇరవై మంది వంద మంది కానిస్టేబుల్స్ ఇరవై మంది ఆఫీసర్స్ మొత్తం పార్టిసిపేట్ చేయడం జరిగింది మొత్తం పదహారు టీములుగా ఏర్పాటు చేసి ప్రతి ఇల్లు చర్చ్ చేయడం జరిగింది ఎందుకు ఈ ప్లేస్ని ఎన్నుకోవడం జరిగిందంటే జనరల్గా భయం ఎక్కువ ఇంతకుముందు రెండు మడ్డలు కూడా జరిగిన్నాయి ఇక్కడ ప్లస్ ఊరి బయట ఉంది ఖాళీ ప్లేసులు ఉన్నాయి కొంచెం అసాంఘిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి ముఖ్యంగా ఈ గంజా తాగే వాళ్ళు కూడా ఎక్కువ మంది సంచరిస్తున్నారని తెలుస్తూ ఈ మధ్య మా సీఎగ ఎక్కువగా ఈ డ్రోన్ కూడా ఇక్కడే ప్రతి ఈవినింగ్ డ్రోని పెట్టడం జరుగుతూ ఉంది అందులో భాగంగా ఒకసారి ప్రతి ఇల్లు చర్చ చేస్తే ఏమైనా ఇల్లీగులు సంబంధించినటువంటి ఏమైనా ఉంటాయేమో మెటీరియల్ అన్న ఉద్దేశంతో మా ఎస్పీ గారి ఆదేశానుసారం ఈరోజు చేయడం జరిగింది ఇందులో భాగంగా ఈ చర్చిలో భాగంగా సుమారు తొంభై ఒక్క మోటార్ సైకిళ్ళు రికార్డులెస్ వెహికల్స్ రికార్డు ఏమీ లేకుండా అనాథరైజ్డ్గా ఉన్నాయి అందులో కొన్ని దొంగబండ్లు కూడా ఉన్నాయి పూర్తిగా దొంగతనం చేసి దొంగల దగ్గర కొన్నటువంటివి ఉన్నాయి దొంగలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టి వదిలేసి వెళ్ళిపోయినవి ఉన్నాయి సో అవన్నీ కూడా వెరిఫై చేస్తాం ఇప్పుడు అదేవిధంగా ఒక రెండు గొడ్డలు రెండు పెడ్డపారులు ఒక సిగ్గులు కనిపిస్తున్నాయి అవి కూడా ఎక్కడ ఎక్కడ ఉన్నావు ఏంటని ఏంటో మరి తెస్తామంటున్నారు సో వాళ్ళని కూడా వెరిఫై చేస్తున్నాము ముఖ్యంగా ఈ కార్డన్ సెట్ చేయడంలో ఉద్దేశం ఏంటంటే ఈ మధ్య అంతా మీరు గమనిస్తున్నారు రీసెంట్గా మా వెనుక సత్యనపల్లి చెల్లూరుపేట రోడ్లలోనే ఈ మధ్య దాదాపు ఇరవై రెండు మందిని గంజా కేసులో అరెస్ట్ చేయడం జరిగింది ఆంధ్ర తెలిసి అందులో అందరూ కాలేజ్ స్టూడెంట్స్ కూడా ఇన్వాల్వ్ అయినారు ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఇన్వాల్వ్ అయినారు మరి ఆ విధ ఆ విధమైన వాతావరణం నడుస్తూ ఉంది పిల్లలందరూ కూడా గంజా వేస్తూ ఉన్నారు వరుస నుంచి ఆ ఏరియా నుంచి తీసుకొచ్చి పిల్లలకి ఇస్తా ఉన్నారు ఇది చాలా వరకు ఆ అరెస్ట్ తర్వాత కంట్రోల్లోకి వచ్చింది అదేవిధంగా ఎస్పీ గారు ఆదేశం ప్రతి సబ్ డివిజన్ పరిధిలో ప్రతి ఎలాంటి హాట్స్పాట్గా ఉన్నటువంటి ఏరియాల్లో అన్నింటిలో కూడా ఈ యొక్క కాటి నుంచి వచ్చి ఆపరేషన్గా చేయడం జరుగుతూ ఉంది అందులో భాగంగానే ఈరోజు ఈ ప్లేస్ని ఎందుకని చేయడం దొరికింది సార్ గంజాయినవాళ్ళు కానీ గంజాయి సార్ ఏం దొరకలేదు ఏంటో చెప్తాం కదా దానికోసమే చేశాము కానీ ఏం Look at this thing.